అన్న నమస్తేనా.
నమస్తే అండి.
అన్న మీ పేరేనా?
కొడాలి రామరాజు, కూచికాయలపూడి.
ఎవరన్నా? అన్న ఏం లేదన్న, ప్రధానంగా రైతుల పరిస్థితి ఎలా ఉందన్న?
చాలా దారుణంగా ఉంది. వరిలో ధాన్యం కొనలా, కొన్నాటికి డబ్బులు రావట్లా, రెండో పరికి నీళ్ళు లేవు. ప్రజెంట్ వాళ్ళు తాగటకు కూడా నీళ్ళు లేవని చెప్తున్నారు.
అదేనా. అదేవిధంగా రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసామన్నారు. రైతు భరోసా కేంద్రాల వల్ల రైతులకి ఏమన్నా వాళ్ళు ఇదేమన్నా జరుగుతుందా?
రైతు భరోసా కేంద్రాల వల్ల ఏ ఒక్క రైతు కూడా ఏ ప్రయోజనం లేదు. ఉందంటే నిరూపించమనండి. నేను యాభై ఎకరాలు కౌలుకి చేస్తా, ఏ ప్రయోజనం లేదు. రైతు భరోసా కేంద్రం వల్ల ఏ ప్రయోజనం లేదు. మాకు ఎటువంటి టెక్నికల్గా ఫీల్డ్లోకి వచ్చి చెప్పేవాళ్ళు లేరు. వాళ్ళు అసలు ప్రయోజనం లేదు, వేస్ట్.
అదేనా. అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా ఇప్పుడు వచ్చేసరికి ప్రతి ఒక్క రైతుల అకౌంట్లో రైతు భరోసా వేస్తా అన్నారు. సంబంధించినంత వరకు అందరి అకౌంట్లో రైతు భరోసా పడుతుందా? పడినటువంటి రైతు భరోసా అమౌంట్ రైతులకు ఎంతవరకు ఉపయోగపడుతుంది?
నేనైతే కొంతవరకే పడుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే మా కౌలు రైతులకు కూడా అన్నీ రావట్లేదు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన మాత్రమే యాడ్ అవుతున్నట్టున్నాయి. మరి ఇతను స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక రెండు వేలు ఇస్తున్నారని అనుకుంటున్నాను. అది కూడా అందరికి కాదు, కొంతమందికి వచ్చిన మాట.
అదన్న. అదేవిధంగా చూసుకుంటే ప్రస్తుతానికి నాడు నేడు కింద ఉన్నటువంటి పాఠశాలన్నీ అభివృద్ధి చేస్తా ఉన్నారు. మీ నియోజకవర్గంలో ఎంతవరకు పాఠశాలలు అభివృద్ధి జరిగినాయి? అదేవిధంగా చూసుకుంటే ప్రతి ఒక్క అమ్మ తల్లుల అకౌంట్లో అమ్మఒడి అని చెప్పి పదిహేను వేలు చొప్పున అకౌంట్లో వేస్తున్నారు. అది ఎంతవరకు సాగుతుంది?
నాడు నేడు కార్యక్రమం కింద కొన్ని పాఠశాలలు అభివృద్ధి చేయడం జరిగింది. ఆ అభివృద్ధిలో కూడా వైసీపీ నాయకుల దోపిడీ ఉంది. ఇక అమ్మఒడి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పాడు. ఇంతకుముందు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇద్దరికి అయితే ఇద్దరికి ఇస్తానన్నాడు. ప్రస్తుతం అయితే ఒక్కరికే వస్తుందంటున్నారు. ఆ ఆ ఒక్కరు ఉండేవాళ్ళు కూడా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అదేనా. అదేవిధంగా తీసుకుంటే ప్రతిసరికి ప్రధానంగా రైతులకు అండగా ఉండటం కోసం రైతులకు మూడో పంటకు నీళ్లు రావాలని చెప్పి ఉద్దేశంతో chandrababu గారి హయాంలో పోలవరం ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది. సంబంధించినంత వరకు డెబ్బై పర్సెంట్ పైగా పోలవరం ప్రాజెక్టు chandrababu గారి హయాంలో కంప్లీట్ అయిపోతే ఉన్న ముప్పై పర్సెంట్లో మూడు పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. సంబంధించినంత వరకు దీని కింద వైసీపీ నాయకులు ఇద్దరు పనిచేస్తున్నారు. ఒకరు వచ్చారు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకరు వచ్చారు అంబటి రాంబాబు గారు. అసలు పోలవరం గురించి పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
ఎటువంటి నీటి యాజమాన్య విధానం కానీ దానికి సంబంధించిన థీరీ కానీ తెలియని వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చారు. వాళ్ళకి ఎటువంటి పరిజ్ఞానం లేదు, అందులో అనుభవం లేని వాళ్ళకి నీటిపారుదల శాఖల మంత్రులుగా ఇచ్చారు. ఇక్కడ చూస్తే ఈ సంవత్సరం చూస్తే అనేక ఇబ్బందులు పడుతున్నాం. మొన్న తుఫాన్ రాకపోతే మాకు దమ్ములు చేసుకోవడానికి నీళ్ళు లేవు. ఇప్పుడు ఆ పంట తడుపుకోవడానికి నీళ్ళు లేవు ప్రజెంట్. అట్లా ఉంది పరిస్థితి. పట్టిసీమ నుంచి chandrababu naidu గారు మరి పులిచింతల కాదని పట్టిసీమ పట్టిసీమ ఇంకా మెరుగ్గా వచ్చింది. ఈ రోజు కూడా రెండు వేల పంతొమ్మిది వరకు మేము ఎటువంటి నీటికి ఇబ్బంది పడలేదు. ప్రస్తుతం ఈ సంవత్సరం అయితే చాలా దారుణంగా ఇబ్బంది పడుతున్నాం. పంటలు కూడా రెండో పంటల పైరేసాం ఈ మండలాల్లో. ఈ పైరు పంట కూడా కోల్పోయే పరిస్థితి ఉంది. ఈ పైరు పోవటం వలన రైతులు ఆర్థికంగా చాలా నష్టపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా రానున్న రోజులు వచ్చే పరిస్థితి ఉంది. ఈ నీటి యాజమాన్య పద్ధతి ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం పాటించకపోవడం వల్ల.
అదేవిధంగా చూసుకుంటే మూడు రాజధానులు అన్నారు, దాని మీద మీరేమంటారు?
మూడు రాజధానులు అనేది వాళ్ళు స్వార్థం కోసం అక్కడక్కడ ఏరియాలో ఉన్న వైజాగ్ తీసుకెళ్ళి ఆ వైజాగ్లో ఉన్న స్థలాలను ఆక్రమించుకోవడానికి కానీ మూడో రాజధాని అక్కడ అని చెప్పేదని నేనైతే భావిస్తున్నా. చాలామంది కూడా ప్రజాభిప్రాయం అదే. అసలు అక్కడ విజయమ్మ గారే ఓడిపోయారు. అతని కక్ష, జగన్మోహన్ రెడ్డి గారికి కక్ష, ఆ ఏరియాలో తల్లిగారిని ఓడించారని, ఆ పార్టీని ఓడించారని, కాబట్టి ఆ ఏరియా అంతా చెప్పు చేతుల్లోకి రావాలని చెప్పేసి మూడో రాజధాని కోసమని అక్కడ తీసుకెళ్ళారు. అలా ఒక రాజధాని కట్టలేని వాడు మూడు రాజధానులు ఎలా కడతాడు? నువ్వు ఒక రాజధాని ఆల్రెడీ chandrababu naidu గారు డెవలప్ చేసి ఆ ఏరియాను డెవలప్ చేసి పెద్ద బిల్డింగ్ కట్టి ఉద్యోగస్తులు కట్టి బిల్డ్ బిల్డప్ చేసింది ఉంటే నువ్వు అది పూర్తి చేయాలి కదా. అది పూర్తి చేసి అమరావతి పూర్తి చేసి ఒక రాజధాని, ఒక రాజధాని అయిన అమరావతిని పూర్తి చేసి తర్వాత రెండు మూడో రాజధానికి వెళ్ళాలి. అసలు నువ్వు ఒక రాజధాని పూర్తి చేయకుండా మూడు రాజధానులు అనడంలో అందులో అర్థం లేదు. కేవలం స్వార్థం, రాజకీయ కోణం, ఆ భూమి దంద, భూములు దోసుకోవటాకే ఈ ఈయన వైజాగ్ని విశాఖపట్నాన్ని రాజధానిగా ఎంచుకున్నాడని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా భావిస్తున్నారు.
అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి నిరుద్యోగుల పరిస్థితి ఎలా ఉందంటారు? ప్రతి సంవత్సరం బీటే డిగ్రీలు చేసి బీటెక్లు చేసి లక్షలాది మంది నిరుద్యోగులు బయటకు వస్తున్నారు, ఉద్యో విద్యార్థులు బయటకు వస్తున్నారు. వాళ్ళకి చదివిన చదువుకు ఉద్యోగాలు లేక ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. ప్రతి సంవత్సరం జనవరి జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు, డిఎస్ఏ కాదు మెగా డిఎస్ఏ ఇస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినంత వరకు నోటిఫికేషన్ లేదు. దీనికి సంబంధించినంత వరకు విద్యాశాఖ మంత్రి గారు అయితే మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యో ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు అంటే సంబంధించినంత వరకు IT minister గారు దీని గురించి పట్టించుకున్న పరిస్థితి, దాని మీద మీరేమంటారు?
అంటే విద్యాశాఖ మంత్రి గారికి ఈ రాష్ట్రంలో ఎవరు చదువుకోకూడదని ఉందా? ఆయన అతని ఉద్దేశం అదేనా? ఎక్కువ మంది చదువుతున్నారంటే ఎక్కువ మంది చదివితే ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చే ఏర్పాట్లు మీరు చేయాలి, పరిశ్రమలు తీసుకురావాలి, లేదా స్వయం ఉపాధి కల్పించాలి. అంతేకాకుండా ఎక్కువ మంది చదివారు కానీ ఉద్యోగాలు అసలు మీరు ఈ నాలుగు సంవత్సరాలు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో చెప్పండి. ఒక్క డిఎస్సి వేసారా మీరు? పరిశ్రమ డిఎస్సి వేసారా? ఏ సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశాడా? ఈ రోజున ఆ రోజున యువకుడు ఇతన్ని యువతని ఆకర్షించుకోవడానికి జాబ్ క్యాలెండర్ అన్నాడు, డిఎస్సీలు అన్నాడు, ఆ విధానంతో ఓట్లేశారు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటో, అతను యువత పట్ల, విద్యావంతుల పట్ల అతనికి ఉన్న నిబద్ధత ఏంటో ఈ రోజుకి ఆల్రెడీ తెలిసొచ్చింది. యువత కానీ విద్యావంతులు కానీ ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డికి ఓటు రూపంలోనే గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
అదేవిధంగా చూస్తున్న కార్పొరేషన్ పరిస్థితి ఎలా ఉందంటారు?
కార్పొరేషన్ కనుమరుగైపోయింది. ఏదో ఇతను స్వలాభం కోసం ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కార్పొరేషన్ పెట్టాడు. ఆ కార్పొరేషన్లో నాకు తెలిసి సమాచారం ఒక టేబులు, ఒక కుర్చీ. వాళ్ళకి అధికారాలు లేవు, నిధులు లేవు, ఏమీ లేవు. ఏదైనా ఏ కార్పొరేషన్ అయినా వల్ల అయినా ఈ కార్పొరేషన్ ద్వారా ఈ గ్రామంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ మండలంలో, ఒక విలేజ్లో ఎవరికైనా రుణం ఇచ్చామని చెప్తే మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి పర్యాటక రంగంగా మన రాష్ట్రం ఎంతవరకు అభివృద్ధి చెందిందంటారు? సంబంధించినంత వరకు పర్యాటక శాఖ మంత్రి గారు కూడా మన కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కింద పనిచేస్తున్నారు రోజా గారు, దాని మీద మీరేమంటారు?
రోజా గారి గురించి చెప్పాలంటే ఏం మాట్లాడాలండి? రోజా గారి గురించి సంబోధన చేయడం కూడా నాకు ఇష్టం లేదు. అసలు ఈ ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులందరూ కూడా వా శాఖలకి సంబంధించిన పరిజ్ఞానం లేని వాళ్ళు. జగన్ని పొగడడానికి, ప్రతిపక్ష నాయకుల్ని తిట్టడానికి వాళ్ళ టైం అంతా అందుకే మంత్రి పదవులు ఇచ్చారు వాళ్ళకి. ఈ పర్యాటక రంగం, పర్యాటక శాఖలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి ఏం చెందట్లా, ఉన్న పర్యావరణాన్ని ధ్వంసం చేస్తున్నారు వాళ్ళు. ఈ రాష్ట్రంలో కూడా విధ్వంసంతోనే, ప్రజావేదిక విధ్వంసంతోనే రాష్ట్ర పాలన మొదలైంది. అట్లాగే ఇప్పుడు ఋషికొండ కానివ్వండి, అనేక రకాలుగా చెరువులు, ఇసుకలు, దందాలు, మైనింగ్ మొత్తం విధ్వంసం చేస్తున్నారు. కానీ ఎక్కడా కూడా పర్యాటక రంగం అభివృద్ధి చెందిన పాపాన్ని పోలేదు ఈ రాష్ట్రంలో.
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా జగన్ గారు పాదయాత్ర చేసినటువంటి సమయం సమయంలో ఇచ్చినటువంటి హామీల్లో మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళీ ఓట్లు ఆడటానికి రారన్నారు. ఎక్కువ మంది ఎంపీలు కనుక ఇస్తే కేంద్రం ఎడవంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తున్నారు, దాని మీద మీరేమంటారు?
తెచ్చాడా ప్రత్యేక హోదా? ఎక్కువ మంది ఎంపీలు ఇచ్చారు కదా ఈ రాష్ట్రం. మెడ వంచి తెచ్చాడా? మోకరిల్లు కాళ్ళు పట్టుకున్నాడా మోదీది కాపాడుకోవటానికి? అతని వ్యక్తిగతాన్ని, అతని జీవితాన్ని కాపాడుకోవటానికి, అతని ఫ్యామిలీని కాపాడుకోవటానికి ఈ రాష్ట్ర భవిష్యత్తుని తీసుకెళ్ళి మోడీ కాళ్ళ కింద పెట్టాడు. నువ్వు నిజంగా మద్యపానం నిషేధం చేస్తాను ఓటుని అడగడానికి అడగకూడదు, ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయకూడదు. నువ్వు మాట తప్పని మడవ తిప్పని నాయకుడు అయితే, నువ్వు చెప్పేది నిజమే అయితే ఈ రాష్ట్రంలో నువ్వు ఎలక్షన్ ఓటు అడగడానికి లేదు. ఎందుకు లేదు? నువ్వు మద్యపాన నిషేధం చేస్తేనే ఓటు అడుగుతానన్నావు. చేయకపోగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల పాటు మద్యపాన నిషేధం ఎవరూ కూడా నిషేధించలేని పరిస్థితిలోకి దరిదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో నీ మీ మంత్రి జేబులు నీ జేబులు నింపుకున్నావు. ఇంకా నువ్వు ఓటు ఎలా అడుగుతావు? ఖచ్చితంగా నువ్వు నువ్వు నీ మడవ తిప్పన మాట తిప్పనోడు అయితే ఎలక్షన్ నుంచి నువ్వు తప్పుకోవాలి.
అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి జగన్ గారు ప్రతి ఒక్క తల్లుల అకౌంట్లో అమ్మఒడి పడుతుంది, ప్రతి ఒక్క పిల్లలకి ట్యాబులు ఇస్తున్నాం. అదేవిధంగా తీసుకుంటే ప్రతి ఒక్క నియోజకవర్గానికి సంబంధించినంత వరకు మెడికల్ కాలేజీలు కట్టామన్నారు. అదేవిధంగా చూసుకుంటే బ పోర్టులు నిర్మించామన్నారు. ఇది కాదా అభివృద్ధి అని చెబుతున్నారు. అభివృద్ధి అనేది ఏమైనా జరిగిందా జగన్ గారి హయాంలో?
ఇచ్చేది చేసేది గోరంత, చెప్పేది కొండంత. ఈ జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఏంటంటే, మేము ఆల్రెడీ వైసీపీ పార్టీలో పనిచేసిన వాళ్ళమే. నైజం ఏంటంటే ఒక అబద్ధాన్ని నిజం చేయటానికి పదే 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 నిజమేరా, ఇప్పుడు అక్కడ మెడికల్ కాలేజ్ ఉందంటాడు, ఉందో లేదో ఎవరికి తెలియదు, నిజమేరా అనుకునే విధంగా ఒక అబద్ధాన్ని నిజం చేయటానికి పదే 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 అతను చెప్తాడు, అతను మంత్రుల చేత చెప్తాడు, అతను మనుషుల చేత చెప్తాడు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది శూన్యం. నువ్వు అభివృద్ధి అనేది ఏంటి? గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ రోడ్లు నిర్మించాలా? రోడ్లు నిర్మించాలి. ఈ రాష్ట్రంలో ఎక్కడైనా రోడ్ల నిర్మాణం జరిగిందా? ఎక్కడైనా ఒక డిప్ప సిమెంట్ రోడ్డు వేసారా? ఇంకా అభివృద్ధి అభివృద్ధి ఎక్కడ చేశారు? అభివృద్ధి అనేది శూన్యం.
అదే అదేవిధంగా చూసుకుంటే జగనన్న కాలనీల పేరుతో పెద్ద పెద్ద నగరాలు ఏర్పడుతున్నాయి అన్నారు. సంబంధించినంత వరకు ఇళ్ళ ప ఇళ్ళ పట్టాలు కట్టుకునేంత ఇళ్ళ పట్టాలు అందరికీ ఇచ్చారా? అదేవిధంగా ఇచ్చినటువంటి స్థలాలు ఇల్లు కట్టుకోవడానికి వీలుగా ఉన్నాయా?
ఈ జగనన్న కాలనీలే పెద్ద స్కాము. ఎలా స్కాము? స్థానిక ఎమ్మెల్యేలు స్థానిక రైతుల దగ్గర పది లక్షలకో ఎనిమిది లక్షలకో పన్నెండు లక్షలకో కొని వీళ్ళు ప్రభుత్వానికి ముప్పై నుంచి నలభై ఐదు లక్షలు అమ్మిన దాఖలాలు ఉన్నాయి. ఇది పెద్ద స్కాము. వాళ్ళ జేబులు నింపుకోవటానికి చేసే ప్రయత్నం చేశారు. ఈ లబ్ధిదారులు కూడా లబ్ధిదారులు కూడా ఆ పార్టీ వాళ్ళకి ఆ వాలంటీర్లు సిఫార్సు చేసిన వాళ్ళకి ఇచ్చారు. ఖచ్చితంగా అర్హులైన నిజమైన లబ్ధిదారులు ఇంకా ఉన్నారు ఇంకా ఉన్నారు వాళ్ళకి ఈరోజు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాల. ఇక బిల్డింగ్లు కట్టే విషయం వస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? నేనే గృహం కట్టి ప్రతి పేదవాడికి అందిస్తానన్నాడు. ప్రతి పేదవాడికి అందిస్తానన్నాడు. ఏ ఒక్క ఇల్లన్నా కట్టి ఈ రాష్ట్రంలో ఒక పేదవాడికి ఒక ఇల్లు అప్పచెప్పాడా? మాట తప్పాడు. నువ్వు గృహం నిర్మించిస్తానన్నాడు. ఎన్నికల మేనిఫెస్టో చెప్పింది అదే, ఎన్నికల గృహం నిర్మించి ప్రతి పేదవాడికి అందిస్తానన్నాడు. ఏ ఒక్క పేదవాడికి కూడా ఈ రాష్ట్రంలో గృహాన్ని నిర్మించి ఇవ్వాల. వీళ్ళు పేదలు అక్కడక్కడ అప్పులు చేసుకుని ఆ నిర్మాణం చేపడుతుంటే ఆ బిల్లులు రాక వాళ్ళు అప్పులకి వడ్డీలు కట్టలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. అట్లా చూసుకుంటే పట్టణాల్లో టిడ్కో ఇళ్ళు ఉన్నాయి. టిడ్కో ఇల్లు ఇదే గుడివాడ నియోజకవర్గంలో బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఒక్క రూపాయికే ఒక్క రూపాయికే నేను ఇల్లు రిజిస్ట్రేషన్ చేసిస్తానన్నాడు. ఈ రోజున టిడ్కో ఇళ్ళ మీద దరిదాపు మూడు లక్షల డెబ్బై వేలు రుణాలు రుణాలు తీసుకుని రుణాలు తీసుకున్న దానికి రుణాలు తీసుకున్న ఈ రోజుకి ఇల్లు అప్పచెప్పలేని పరిస్థితి. ఆ రుణాలకి ఈ లబ్ధిదారులు వడ్డీలు కట్టుకోలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నికరం లేని మాట వరకే మాట తిప్పను, మాట తప్పనంటాడు. అన్నీ మాట తప్పాడు, అన్ని పని విధానాలు అన్నీ కూడా మడమ తిప్పాడు. ఏ ఒక్కడు కూడా అతను ఇచ్చిన హామీలో ఏ ఒక్కడు కూడా నిజాయితీగా అమలు చేసింది లేదు.
అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఈసారి కనుక జగన్ గారు అధికారంలోకి వస్తే మీరు కొనుక్కున్నటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే సంబంధించినంత వరకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఆయన దగ్గర ఉంటాయంటున్నారు, సంబంధించినంత వరకు జిరాక్స్ కాపీలు మీకు ఇస్తానంటున్నారు. దాని మీద మీరేమంటారు?
రాష్ట్రం మొత్తం దోసేసుకోవడానికి ప్ర ప్రణాళిక రచించుంటాడు. ఖచ్చితంగా మా ఆస్తి మాది కాదు. ఈసారి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయితే ఇక్కడ ఏ ప్రజలకి ఏ రైతుకి ఆస్తులు ఉండవు, మొత్తం అతని కబంధ హస్తాల్లో ఉండిపోద్ది. ఈ రాష్ట్రంలో జీవించలేని పరిస్థితులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఈసారి వైసీపీ గవర్నమెంట్ వస్తే ఈ రాష్ట్రంలో జీవించలేని పరిస్థితులు వస్తాయి. ఎవరి ఆస్తి ఎవరిది కాదు, అందరి ఆస్తి జగన్దే.
అదే అదేవిధంగా వచ్చేసరికి చివరిగా మీ నియోజకవర్గం సంబంధించినంత వరకు ఎమ్మెల్యే గారి హయాంలో మీ నియోజకవర్గం నియోజకవర్గం ఎంతవరకు అభివృద్ధి జరిగిందంటారు?
జీరో. మా ఎమ్మెల్యే గారికి మా నియోజకవర్గంతో పని లేదు. మా ఎమ్మెల్యే గారికి రాష్ట్ర రాజకీయాలు, chandrababu గారి కుటుంబం, ఎన్టీఆర్ కుటుంబం అయ్యే మాట్లాడతాడు. ఈ నియోజకవర్గ ప్రజల సమస్యల్ని పట్టించుకున్న పాపం లేదు. నాలుగున్నర సంవత్సరాలు దాటింది ఇప్పటివరకు ఏ గ్రామం పర్యటించింది లేదు, ఏ రోడ్డు వేసింది లేదు. రోడ్డు వేయాలంటే కార్లు ఎవరు కొనుక్కోమంటారంటాడంట, బళ్ళు ఎవరు కొనుక్కోమంటారంట. ఏంటంటే సొల్లు పురాణం ఒకటి చదివాడు ఆయన. సొల్లు పురాణం చదివి ఆ సొల్లు పురాణమే చెప్పుకుంటూ పోతున్నాడు. కానీ ఈ నియోజకవర్గంలో నేను ఈ పని అభివృద్ధి చేశాను, ఈ మండలంలో ఈ గ్రామంలో ఈ పని అభివృద్ధి చేశాను, లేదంటే ఈ గ్రామంలో ఈ మనిషిని నేను ఆదుకున్నాను అనేది లేదు. ఇక వస్తాడు, ఇంకో రెండు నెలల్లో ఉంది కదా, ఇప్పుడు వస్తాడు. ఇక్కడ టక్కు టమారా విద్యలు వేసుకుంటా ఒక్కొక్క ఎలక్షన్కి ఒక్కొక్క నాటకాలు వేస్తూ ఉంటాడు. ఈసారి కొత్త నాటకం వేస్తాడో చూడాలి. కానీ ఈ నియోజకవర్గ ప్రజలకైతే పూర్తిగా నాని అంటే ఏంటో తెలిసింది, నాని పని విధానం కూడా తెలిసింది. గతంలో అయితే మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా అయినప్పుడు అందరూ కూడా చెప్పాడు, నేను అధికారంలో లేను, నేను అధికారంలో లేను, నేను అధికారంలో లేకపోవటం మీకేం చేయలేకపోతున్నాను, ఈ నియోజకవర్గానికి ఏం చేయలేకపోతున్నాను చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు అధికారం ఉంది, అధికారంలో రెండున్నర సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. అతను చక్కగా ప్రోటోకాలు ప్రోటోకాల్ అయితే ఉంది. కానీ ఈ ఈ నియోజకవర్గంలో ప్రజల బాధలు అయితే పట్టవు, పట్టించుకునే పరిస్థితి తీరు కూడా లేదు ఆయనకి. అంతా సో సొల్లు పురాణం చెప్పాలి ఈ రాష్ట్రం అంతా. ఆయన జాతకాలు ఒకటి చెప్తాడు, ఇంకా తీరిక ఎక్కడిది? ఈ గుడివాడ నియోజకవర్గ ప్రజల కష్టాలు కానీ వాళ్ళ బాధలు కానీ అసలు ఇని ఇనే పరిస్థితి ఏది? మొన్న తుఫాన్ వచ్చింది, మేమంతా పంటలు మునిగిపోయి, కాలువలు పొంగిపోయి పంటలు మునిగిపోయి వస్తే కనీసం పరిశీలించడానికి కూడా రాలా.
మరి అతని బాధ్యత ఎక్కడుంది? తప్పు తప్పు ఆయనది కాదు, ఆయనకి ఓట్లు వేసిన ప్రజలదని ఇప్పుడు భావిస్తూ ఉన్నాం.
అదన్న. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి వచ్చే ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ నాని గారికి మొగ్గు చూపే అవకాశం ఉందంటారా? లేదు తెలుగుదేశం జనసేన ఏర్పాటు చేసినటువంటి కూటమికి మొగ్గు చూపే అవకాశం ఉందంటారా? వైసీపీకి ఎన్ని ఓట్లు ఎన్ని సీట్లు వస్తాయని చెప్పి మీ అభిప్రాయం? తెలుగుదేశం జనసేన కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి మీ అభిప్రాయం?
ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పడుతుంది. నూట యాభై సీట్లు ఖచ్చితంగా వస్తాయని మేము విశ్వసిస్తూ ఉన్నాం. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఖచ్చితంగా నూట యాభై సీట్లు జనసేన దీనికి వస్తాయి. ఈ గుడివాడ నియోజకవర్గంలో కూడా కొడాలి నానికి ఈ రాష్ట్ర ఈ ఈ నియోజకవర్గ ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ నాని ఆడే ఆటలు చేష్టలు చూసి విసిగి చెంది ఇతని అవసరానికి ప్రాణాలు కూడా బలి తీసుకుంటూ ఉంటాడు. కులాల మధ్య చిచ్చు పెడతాడు, మతాలను విడగొడతా ఉంటాడు, ఒకడిని ఒకడిని వంచడానికి ఇంకొకడిని పెంచుతాడు. ఈయన నాటకాలన్నీ, ఈ టీం యొక్క నాటకాలన్నీ, వీళ్ళు చేసే అరాచకాలన్నీ బాగా ఈ ఈ నియోజకవర్గ ప్రజలు గుర్తించారు. ఈ కొడాలి నాని ఏ అభివృద్ధి చేయలే, అతను మాత్రం స్వలాభంగా స్వయంగా అభివృద్ధి చెందాడు. ఆర్థికంగా చాలా బలంగా అభివృద్ధి చెందాడు. వాళ్ళు కోర్టు టీం ఏదో ఐదు ఆరుగురు తొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళ కోర్టు టీం కూడా చాలా బాగా అభివృద్ధి చెందింది. ఇసుక ఇసుక వ్యాపారం చేసుకుంటున్నారు, మట్టి వ్యాపారం చేస్తున్నారు, భూ కబ్జాలు చేశారు, రైతులు రైతులు భూ కబ్జాలు చేశారు, దేవాలయ స్థలాలు కబ్జా చేశారు, రౌడీయిజం చేస్తున్నారు. గుడివాడలో గంజాయి ఏర్లై పారుతుంది. ఆ గంజాయి ఎవరమ్మేదో కూడా ఆ ఎమ్మెల్యేకి తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, మధ్యలో ఉన్న పోలీసులకి తెలుసు. కానీ బాగా అభివృద్ధి చెందారు. అన్నీ ఎట్లా అంటే అరాచక అసాంఘిక కార్యక్రమాలన్నీ అభివృద్ధి చేశాడు. ఈ నియోజకవర్గ ప్రజలకు కావాల్సింది ఏ ఒక్కటి కూడా అతను అభివృద్ధి చేయడానికి ఇష్టపడలా.
ఓకే సార్. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఎవరు ముఖ్యమంత్రి అయితే చివరిగా మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది మీ అభిప్రాయం?
ఖచ్చితంగా chandrababu naidu గారు అయితే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. సంక్షేమ పథకాలు కూడా అందుతాయి, ప్రతి ఒక్కరికి ప్రతి అర్హుడికి సంక్షేమ పథకాలు కూడా అందుతాయి.
ఓకే, Thank you అన్న. అన్న అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి దళితులకు మేనమావ అని చెప్పి అంటున్నారు. సంబంధించినంత వరకు దళితుల్ని ఎలా చూశారు? జగన్ జగన్ గారు అవి హయాం వచ్చినాక దళితుల పరిస్థితి ఎలా ఉంది ప్రధానంగా?
జగన్మోహన్ రెడ్డి దళితులకి మేనమావ కాదండి, దళితులకి బకాసురుడు, దళితుల్ని మింగేస్తున్నాడు. దరిదాపు ఈ రాష్ట్రంలో మూడు వందల ఎనభై మంది దళితుల్ని హత్యగా హత్యగా హత్య చేయబడ్డారు, హత్యగావించబడ్డారు ఈ రాష్ట్రంలో. ఎప్పుడు కూడా దళితుల మీద ఇంతవంటి దమనకాండలో దారుణమైన విధానం సాగించింది లేదు. ఇంతకుముందు మేము చూసాం, దళిత ఉద్యమాలు చేసాం మేము. దళితులు అంటే దళితులకి ఎస్సీ ఎస్టీ చట్టం అనేది ఒకటి ఉంది. దళితుల్ని రక్షించడానికి, దళితుల యొక్క దళితుల వారిని అండగా, దళితులకు అండగా ఆ రక్షణ చట్టం ఉంది. ఆ చట్టం కూడా అమలయ్యే పరిస్థితి లేదు. లేకపోగా ఈరోజు మేము భయపడుతున్నాం. ఇంతకుముందు మేము ధైర్యంగా మేము దళితులం మేము దళితులు అని చెప్పుకున్నాం. ఇప్పుడు భయం వేస్తుంది దళితులు అని చెప్పుకుంటే, అమ్మో దళితులు అంటే కొట్టేటట్టున్నారు. అటువంటి దీనమైన స్థితికి ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చేసాడు. దరిదాపు తొమ్మిది వేల పైచీలకు దళితుల మీద దాడులు జరిగిన ఈ రాష్ట్రంలో ఎనిమిది ఎనిమిది మూడు వందల ఎనభై మంది దళితులు హత్యగావించబడ్డారు. డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలు కిరణ్ గారు అట్లా. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి దళితుల పక్షపాత అయితే నేను ఒకటే సూటి ప్రశ్న జగన్మోహన్ రెడ్డికి వేస్తున్నా. మా ఆరాధ్య దైవం, నువ్వు నిన్న అంబేద్కర్ విగ్రహాన్ని కూడా ఆవిష్కరించావు. నువ్వు విగ్రహాలు పెట్టి పెట్టినంత మాత్రాన మా దళితులు ఈసారి మీకు ఓట్లేస్తా అనేది అసాధ్యం. అది మా ఆరాధ్య దైవమైన అంబేద్కర్ పేరుతో ఉన్న విదేశీ విద్యని నీకు ఎంత గర్వం లేకపోతే, నీవు ఎంత అహంకారి కాకపోతే అసలు అంబేద్కర్ ఎక్కడా, నువ్వెక్కడా? అంబేద్కర్ అలాంటి మహోన్నతమైన వ్యక్తి పేరు తీసి జగనన్న విద్యను దీవెన పెట్టుకుంటే నువ్వు ఎంత దుర్మార్గుడివో ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరూ గ్రహించారు, విద్యావంతులు గ్రహించారు. మేము ఆల్రెడీ సంఘాల ద్వారా ఈ విషయం బాగా చర్చకి తెచ్చాం. నువ్వేదో విగ్రహం పెట్టేసి మా దళిత ఓట్లు కొళ్ళు కొట్టుకుంటామంటే ఒకసారి నమ్మాం, మోసపోయాం. ఈసారి మోసపోయే ప్రసక్తే లేదు. నిన్న చూశారు సభ కూడా, యాక్చువల్గా దళిత సభ అంటే ఉవ్వెత్తున జరగాల్సిన సభ, మరి నీ నీ దళితులమైన మేము కూడా రాలేని పరిస్థితి ఉంది. అంటే నీ నీ మీద నమ్మకం ఎంత ఉందో ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ తెలిసింది. నువ్వు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఈ రాష్ట్రంలో ఏ ఒక్కళ్ళకన్నా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లబ్ధి చేకూర్చావా? ఇంకా నువ్వు దళితులకి మేనమామ ఎలా అవుతావు? దళితులకి మేనమామ ఎలా అవుతావు? దళితుల ఓట్లు దోసుకోవటానికి మేనమామ అన్నావు. నువ్వు మేనమామ కాదు బాబు, నువ్వు బకాసుడివి, దళితుల్ని మింగేస్తున్నావు. ఇంకోసారి నువ్వు కనుక అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఈ దళితులు ఈ రాష్ట్రంలో జీవించలేని పరిస్థితి వస్తుంది. అయితే చనిపోవటమా లేదా పక్క రాష్ట్రంలోకి వెళ్ళి జీవించడమా? ఇదే దళితులకు ఉన్న ప్రస్తుత స్థితి.
చివరిగా వచ్చేసరికి chandrababu గారి హయాంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ కూడా తీసేసిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా చూసుకుంటే chandrababu గారి హయాంలో ఉన్నటువంటి జీ ప్లస్ త్రీలను కూడా ఎవరికి ఇవ్వని పరిస్థితి సకాలంలో, దాని మీద మీరు ఏమంటారు?
అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ ఎవరు ఎవరండి తినేది? పేదలు కదా. పేదవాళ్ళు ఏ కులంలో ఎక్కువ ఉండరు? దళితుల్లో ఉంటారు. మ్యాక్సిమం దళితుల్లోనే సెవెంటీ టు నైంటీ పర్సెంట్ దళితుల్లోనే పేదలు ఉంటారు. ఆ పేదలు తినే అన్నం కూడా, పేదలు ఆ దళితులు అన్నం కూడా తినకూడదనే నువ్వు అన్నా క్యాంటీన్ కూడా రన్ చేయనీలా. ఏదన్నా పార్టీ వారు లేకపోతే స్వచ్ఛంద సంస్థలు చేసినా కూడా వాళ్ళు కూడా ఆ నడపడానికి వీలైన ఆంక్షలు పెట్టి పోలీసులు అడ్డం పెట్టి అన్నా క్యాంటీన్ కూడా దూరం చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఓకే, thank you అన్న.